రెండు రోజుల ప్రోగ్రాం పద్నాలుగు పదహైదు కానీ పద్దెనిమిది కానీ ఒక నాలుగు రోజులలో క్లారిటీ వస్తుంది. పేరైన రైతు సంఘం ఉండవెల్లి ఆహ్వానితులు రమణ క్లర్క్, రైతు సంఘం ఆహ్వానితులు Undavalli. Okay right, thank you.
గారు ఏయ్ ఏమదే లోట పట్టుకొని వస్తున్నావు. గారు ఏడవ నెంబర్ అయినటువంటి చింతరేవుల ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు వెంకటరెడ్డి గారు భీంపురం గ్రామం కమాండ్ వడ్డెమాన ఆంజనేయ రెడ్డి గారు, వడ్డెమాను సుధాకర్ రెడ్డి గారు కంచుపాడు గ్రామము. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి ఒక్క సెకండ్ వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు కంచుపాడు సుధాకర్ రెడ్డి గారు.
వస్తావా? అదే అదే.
గేరేసినాడు ముందు రోడ్డు. డ్రాలో ఏడవ నెంబర్ అయినటువంటి శ్రీ చింతరేవుల ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు వెంకటరెడ్డి గారు భీంపురం కమాండో వడ్డెమాను సుధాకర్ రెడ్డి గారు కంచుపాడు గ్రామం ఉండవల్లి మండలము గద్వాల జోగులాంబ జిల్లా వాస్తుల జత పోటీలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి రెండవ రౌండ్ల మిత్రమా పదహారు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ మూడవ రౌండ్. ఆ! ఆ!
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు రెండు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి మూడవ రౌండ్ల మిత్రమా పద్నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
సిమ్ ఎయిర్టెల్
ఇక వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. ఆ ఆహాహాహా.
హాట్స్పాట్ ఆన్ చేయాలా?
బ్రో స్లో ఉంది.
ఆ కుటుంబపు లాగుతున్న గిత్తనేమో కంచుపాడు సుధాకర్ రెడ్డి గారు, ఉండవల్లి మండలము. ఏమది కుయ్యి అంటుంది. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి నాలుగవ రౌండ్లో మిత్రమా పద్నాలుగు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. గౌరవనీయులు గౌరవనీయులు సుధాకర్ రెడ్డి గారు, కంచిపాడు గ్రామం, ఉండవల్లి మండలము, జోగులాంబ గద్వాల జిల్లా కమ్మండు. గౌరవనీయులు వెంకటరెడ్డి గారు, భీంపురం గ్రామం. వెళ్ళే రౌండు ఐదవ రౌండు. ఆ కుడివైపుది కంచుపాడు గ్రామానికి చెందినది, ఎడమ వైపుది భీంపురం గౌరవనీయులు వెంకటరెడ్డిది.
ఏదన్నా ఫోన్ అది
ఇదే వివో టీ ట్వంటీ. నీ నంబర్ చెప్పు, నీ నంబర్.
ఐదవ రౌండు అనగా పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఐదవ రౌండ్ల మిత్రమా ముప్పై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. గౌరవనీయులు సుధాకర్ రెడ్డి గారు, కమెండో వెంకటరెడ్డి గారు. ఆ ఆహాహా.
ఇదైతేనే పని చేస్తుంది, ఇదైతేనే పని చేస్తుంది.
డ్రాలో తదుపరి జత దేవస్థానం చీటి కాబట్టి డ్రాలో తదుపరి జత చిట్ట చివరి జత వారు సిద్ధంగా ఉండాలి.
మళ్ళీ వీడియోలకు నెంబర్ వన్ ఇది.
యాది
మామూలుగా ఉండదు వీడియో.
ఆ
ఈ శాంసంగ్ ఎస్ ట్వంటీ వన్
లేటెస్ట్.
మోడల్.
తిప్పుతానా వస్తారు ఆటోమేటిక్ జనం బీభత్సంగా కనిపిస్తున్నారు వీడియోలో.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి ఆరవ రౌండ్ల మిత్రమా నలభై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఆ
హలో,
మధ్యాహ్నం చూపించకూడదు ఆయన జంక మధ్యలో
బహుమతి యాభై వేలు చల్లా వెంకట్రామరెడ్డి గారు ఎమ్మెల్సీ మొదటి బహుమతి.
ఆ
ఆ మందికి తెలియదు,
తప్పులు చేసి చెక్ చేసుకుంటారు తర్వాత.
రెండవ బహుమతి నలభై వేలు పావులూరి వెంకట సుబ్బయ్య గారి జ్ఞాపకార్థం వారి భార్య శ్రీమతి నాగేంద్ర.
ఆ మందికి తెలియదు. ఇంకా యాడన్నా పందాల కాడ పోయినా కదా తెలుసా నీకే.
ఏమది అట్లా?
వాళ్ళు ఊరు దాటితే గేరు, ఊరు గేరు, ఊరు అంతే.
మూడవ బహుమతి ముప్పై వేలు పిడిశెట్టి మరవ లక్ష్మణ గారి కుమారుడు.
వేరే తెలియదు. కానీ కానీ టైం లేదు చూడు,
చాలా లైన్ ఫుల్ టైం దగ్గర ఇప్పుడు రాడు పూర్తిగా తేలాల చివరి చివర.
జనం ఆటోమేటిక్గా ఎంతమంది కనిపిస్తున్నారు జనాలు.
కనపడతారు.
నాలుగవ వంద ఇరవై వేలు కలిగి భగవాన్ రియల్ ఎస్టేట్ ఏ పిచ్చుపల్లి నాయుడు గారు. ఐదవ వంద పదహైదు వేలు పవర్ ట్రాక్టర్ షోరూమ్ గద్వాల. ఆరవ వంద పదివేలు రాముడు సన్ ఆఫ్ ఏ చిన్నయ్య గారి జ్ఞాపకార్థం నరేష్. వెంకట సాయి అగ్రో ఎర్రవల్లి మెయింటెనెన్స్ మంచినీళ్లు వాల్మీకి సంఘం రై సంఘం వారు ఆహ్వానితులు గ్రామ రైతు సంఘం శేఖర్ రెడ్డి గారు.
హలో, ఏడవ రౌండ్ పదిహేడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఏడవ
నీ పేరేనా?
మనోహర్ రెడ్డి, మనోహర్ రెడ్డి
రౌండ్ల మిత్రమా నలభై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఈయన భీమ్ భీమరెడ్డి ఉంటాడు, భీమరెడ్డి వాళ్ళ తమ్ముడిని.
ఐదవ స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
సొంతం తమ్ముడా?
వెళ్ళే రౌండు
అన్నదమ్ముడు
అన్న అన్న సొంతం అన్న.
ఎనిమిదవ రౌండు.
సొంతం అన్నానా?
ఆ
ఎప్పుడు కనిపించకుండా ఎప్పుడు కనిపించవు.
ఆహా
నేనా ఎక్కువ రాను నేను.
ఫిట్ చేయాలి నెంబర్ కొంచెం మనపడానికి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఎనిమిదవ రౌండ్ల మిత్రమా నలభై సెకండ్లు వెనుకబడి ఐదవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. గౌరవనీయులు సుధాకర్ రెడ్డి గారు, కమెండ్ వెంకటరెడ్డి వెళ్ళే రౌండు తొమ్మిదవ రౌండు.
హలో, చాలా అశేషమైనటువంటి జనవాహిని, బ్రహ్మాండమైనటువంటి ప్రజానికం ఈ కార్యక్రమానికి విరివిగా విరాళాలు ఇచ్చినటువంటి వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ కన్సోలేషన్ అంటే ప్రోత్సాహకంగా గౌరవనీయులు చందాపురం అంజీ బునాది బాబు ఉభయులు సంయుక్తంగా ఐదు వేల నాలుగు వందల అడుగులు ఎవరైనా వేస్తే ఈ జత గాని మల్ల జత గాని వారికి వెయ్యి రూపాయలు కన్సోలేషన్. ఐదు వేల నాలుగు వందల అడుగులు వేయాల, బహుమతి సంబంధం లే. Right, thank you Chandapuram Anji Bunadi Babu, thanks for your cooperation not today.
ఏం వానమైనది ఘాట్లేదు.
హలో శేఖర్ రెడ్డి నిత్య పెద్ద మంది దగ్గరుండి పర్యవేక్షణ చేస్తున్నాడు, ధన్యవాదములు.
తగ్గి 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 వస్తుంటాం జనాలు.
హలో, తొమ్మిదవ రౌండు రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని
దగ్గర
మీరు
ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి తొమ్మిదవ రౌండులో మిత్రమా పది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
దీనికోసము చాలా కోటి కోసం రెండు రోజులు ఒక రెండు రోజుల సెట్ చేసుకుంటాం రెండు రెండు రోజులు.
ఇక వచ్చే రౌండు పదవ రౌండు.
మంచి రథసారథి కంచపాడు సుధాకర్ రెడ్డి. అలా అవతలి పక్కల తెల్ల బనీన్ వేసుకునే మంచి అవతలి పక్క ఓనరు, దీని మంచి ఎర్ర బనీన్ వేసుకునే మంచి ఓనర్ భీంపురం వెంకటరెడ్డి. అదో ఎర్ర బనీన్ మంచి ఓనర్, దీనికి దానికి సుధా కట్ట బనీన్ తెల్ల బనీన్ ఇద్దరు కలిపి కట్టుకున్నారు. కొడితే సిరసగం.
కర్తే సేరి సగం నైన్టీ నైన్టీ ఆపాపు యాభై యాభై.
ఏమ్రా లాంగ్వేజ్ అది? సిక్స్ థర్టీ ఇప్పుడు మందికి మందికి.
మధ్యలో మంది పోతారు.
పదవ రౌండు రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి పదవ రౌండుల మిత్రమా నలభై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఇక వెళ్ళే Round పదకొండవ రౌండు.
Thank you sir. తయారా? బునాది బాబు కన్సలేషన్ కొట్టాలా?
భీమరెడ్డి అంటే ఈయననే వాచ్ పెద్ద వాచ్ వాచ్.
ఐదు వేల నాలుగు వందల అడుగులు ఇసు సచ్చు తోలకమ్మ కులదు సుధాకర్ రెడ్డి కంచుపాట్. Okay, very good, thanks for your cooperation Bunadi Babu గారు. ఇప్పుడు కాక చివరి క్లైమాక్స్ అదిరిపోతుంది బాహుబలి లెక్కల.
పదకొండవ రౌండు రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి పదకొండవ రౌండుల మిత్రమా యాభై రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండు పన్నెండవ రౌండు గౌరవనీయులు వెంకటరెడ్డి గారు భీంపురం కమాండర్ గౌరవనీయులు సుధాకర్ రెడ్డి గారు కంచుపాడు.
ఇరువరి బల గోపాలు జయప్రద లెక్కల ముడ్డి తిప్పుతున్నాడు ఆ పార్టీ పాడు.
ఆహా
ఓ మొన్ననే కింద వేసింది
చూడ ఎటా ఆ పార్టీ పాటు భరతనాట్యం వేస్తున్నాడు పచ్చబని.
ఇరవై ఏడు వేలు ఈ ఈ కాంబో ఎన్నికని
అవునవునవును,
ఏం చేయాలి
ఆహా
కాశీ వాడు కంపల్సరీ ఆడతారు
కాక కాకరైనాడు ముందు పెట్టుకున్నాడు అతను.
ఇంకా వద్దని మనసు ఏదో రెండు సార్లు నడిపించి ఇంట్లో వాడుకొని కూర్చోబెడతా.
అంతే.
నాకంటే పక్క ఉన్నాడు,
ఈ ప్రోగ్రామ్కి ఎంత ఇస్తారు?
రోజుకి ఏడు వేలు ఉంటుంది.
ఏడు వేలు రోజు.
పీకుతున్నాడు ఆ పార్టీ పాటు.
ఇంకా ఈడ చూసి ఇస్తాం ఉండొచ్చు.
అంటే పందాలు ఎక్కువ అంటే ఎక్కువనే ఇస్తుంటాం, కానీ ఈసారి అంత దోసుకొచ్చి
పన్నెండవ రౌండు మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి పన్నెండవ రౌండ్ల మిత్రమా ఒక్క నిమిషం ఐదు సెకండ్లు వెనకబడి ఐదవ స్థానానికి పన్నెండవ రౌండ్ల మిత్రమా ఐదు సెకండ్లు వెనకబడే కొనసాగుతున్నాయి. ఇక వచ్చే రౌండ్ పదమూడవ రౌండ్.
అది ఆ లెఫ్ట్ the Bheempuram Venkatareddy, ఈ ఎర్ర బనియన్ మంచిది, ఇది ఈ తెల్ల బనియన్ కట్టు బనియన్ మంచిది. సుధాకర్ రెడ్డి ఏం తొలకమేమో మధ్య తొలకమేమో మధ్య పోవాలి. సో పిచ్చలు పిచ్చలుగానే వచ్చినారు జనం. మానపాడు మానపాడు మొత్తం మీదే ఉంది. తలుచుకుంటున్నారు కలంగిరి పర్లుడు ఐస్ క్రీమ్ కూడా. అబ్బా ఏమి పెద్ద మందులు ఏం పందెం పెట్టారన్న బ్రహ్మాండంగా అమ్మడమైంది అంటున్నారు.
ఇప్పుడు తీయనికి రాదనా? నువ్వు వీళ్ళు ఏమన్నా తప్పులు చేస్తే చెక్ చేసుకుంటారు ఎద్దులోళ్ళు. ఇప్పుడు చూపించకూడదు, ఎద్దులో ఫీల్ అవుతారు.
మానపాడులు గట్టుల్లో చుట్టుముట్టు పదహారు పల్లె.
పదమూడవ రౌండ్. ఏమది మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి పదమూడవ రౌండ్ల మిత్రమా పదమూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్. ఆ వీళ్ళు వీళ్ళు కొట్లాడుతున్నారు, ఏం చేద్దాం అసలు?
హలో ఒడ్డె మాలన్న అమరాయి వెయ్యి రూపాయలు ఎవడు ఫస్ట్ వచ్చే వానికి అన్నాడు. ఇంకా ఈయనకు వేరే సంబంధాల ఫస్ట్ కొట్టడానికి ఒకవేళ వాళ్ళకి ఎక్కువైతే ఇంకా నేనుండా. అమరాయి ఒడ్డె మాదన్న గట్టి మంది తింటున్నాడు. ఇంకా వాళ్ళకు ముందే వాళ్ళతో వాళ్ళు ఏమనంటే నేను సెకండ్ హాఫ్ నేనున్నా. ఒడ్డె మాదన చల్లగా ఉన్నాడు. ఏదమ్మా దేవరా నీకు
పద్నాలుగవ రౌండ్ పద్నాలుగు నిమిషాల పదిహేడు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి పద్నాలుగవ రౌండ్లో మిత్రమా ఏడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
పాగుదొడై పాగుదొడై జరిపోతులే కదా. ఈ పచ్చ బనియను మంచి ఈడిగోని పల్లె గోపాలు నరపేను లెక్కల నాడు గట్టి ఎంకలగడి మంచి నా మాడలనుకో అయితే గట్టి మంచి. ఈ ఎర్ర బనియను మంచి కూడా పాకుతున్నాడు జరిపోతు లెక్కల. భీంపురం వెంకటరెడ్డి ఆ ఆ ఎద్దు ఓనర్ ఈ ఎర్ర బనియను, ఆ కుడి పక్క దాని ఓనర్ ఆ తెల్ల బనియను. సిరి కలిపి కట్టుకున్నారు, కొట్టుకుంటే సిరసగం.
ఆ
ఏదో సార్ రౌండ్ చెప్పండి చెప్పు.
పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి పదహైదవ రౌండ్లో మిత్రమా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వెరీ గుడ్, thank you.
వెళ్ళే Round పదహారు.
చాలా బాగా జరుపుతున్నారు పందాన్ని పెద్ద మనుషులు దాతలు. ఈదమ్మ దేవర సందర్భంగా మన పొరుగురు పొలిమేర అనుకునే అమరవాయి వడ్డే మాదన్న వెయ్యి రూపాయలు ఎవరు ఫస్ట్ కొడితే వాళ్ళకి నైడన్నా ఎవడైనా రైట్, thank you.
సమయము నాలుగు నిమిషాలు ఉన్నది.
ఈ మంచికి thank you అన్నాడు ఆయనకి మేనమామనట.
ఇద్దరు ఒకటే కలర్. పదహారవ రౌండ్
ఎవరా వీళ్ళు? ఈ ఊరేనా? ఈ ఊరేనా?
ఈ ఊరే
పదహారు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి పదహారవ రౌండ్లో మిత్రమా ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇక వెళ్ళే రౌండ్ పదిహేడవ రౌండ్.
వాళ్ళ పేరు చెప్పమని వాళ్ళని ఒకసారి మళ్ళా.
నేను చెప్తానే ఉండే వాళ్ళకి చెప్తానే లేరు వీళ్ళు.
సమయము మూడు నిమిషాలు ఉన్నది.
కంచుపాటి సుధాకర్ చెముట పోసినట్టు సకున్నాడు. కంచుపాటి సుధాకర్ రెడ్డి పెదవది, కంచుపాటి కవిటి పెదవది తెల్లబరి పాక్తనే కూడా అసలు జరిపోతులే కదా.
నిన్న వాళ్ళు మాత్రం చెప్పారు, ఇప్పుడు చెప్తలేరు. చిచ్చా
ఇప్పుడు ఎక్కిన బండ మంచిగా సుధాకర్ రెడ్డి అంటే
ఆ టోపీ మంచి
చిచ్చా
గౌరవనీయులు సుధాకర్ రెడ్డి.
చుట్టుముట్టు పల్లెలలో చాలా మంచోళ్ళు ఉంటున్నాడు.
సార్ తాతలు చెప్పమని చెప్పి మీరు చెప్పాలి, మీరే చెప్పాలి సంఘం వాళ్ళు చెప్పమని చెప్పండి తాతల పేర్లు. ప్రతిసారి చెప్తుంటేనే ఇప్పుడు మధ్యలో చెప్పుకుంటే ఇప్పుడు ఇది టైం కలిసి గ్యాప్ ఉంది టైం, ఈ గ్యాప్లో తాతలు.
పదిహేడవ రౌండ్ పదిహేడు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి పదిహేడవ రౌండ్ల మిత్రమా నలభై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఐదవ స్థానానికి పదిహేడవ రౌండ్లో ముప్పై మూడు సెకండ్లు వెనకబడే ఉన్నారు. వెళ్ళే రౌండు సమయము రెండు నిమిషాలు ఉన్నది. ఆ
మంచి కన్సలేషన్ అన్న ఇవ్వక ఊగా తిక్క మంచి
ఆహా. మీరు ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, మరలా ఈ చివరికి రావాలి, ఇటు తిప్పాలి.
నాయనా నాయనా
నూట యాభై నాలుగు అడుగుల పదించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగవచ్చు.
ఆ రెండు జతల కన్సలేషన్ ఎవరైనా ఇవ్వాలనుకుంటే దాతలు ముందుకు రమ్మను. ఒకసారి చెప్పు.
వెళ్ళే రౌండు పద్దెనిమిదవ రౌండు.
హలో రౌండ్ చెప్పాలి.
ఎన్నది పద్దెనిమిది అది పదిహేడా
సమయము ఒక్క నిమిషం మాత్రమే ఉన్నది. పద్దెనిమిది రౌండు పద్దెనిమిది నిమిషాల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఇక సమయము యాభై సెకండ్లు ఉన్నది. ఆ చివరికి వెళ్ళి ఇటు తిప్పి నూట యాభై నాలుగు అడుగుల పదించుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో
బురద
హలో
కొనసాగవచ్చు. నలభై సెకండ్లు,
అన్న, రెండు జతలు మిగులుతాయి. బహుమతులు రాకుండా ఎవరైనా దాతలు ముందరకు వస్తే కాడికి ఐదు వేలు లెక్కల. ఎవరైనా ఉన్నారా? వాళ్ళ పేరు చెప్తాం.
ముప్పై సెకండ్లు,
కాడికి ఐదు వేలు కన్సోలేషన్ కింద వస్తే మనం పేరు ఊరు పేరు తలుసుకుంటారు. రెండు జతలు బహుమతి రాకుండా మిగిలిపోతాయి. వాళ్ళకు కూడా దావా ఖర్చుల కింద ఏమైనా అవకాశం.
ఇరవై సెకండ్లు, పదహైదు సెకండ్లు, పది సెకండ్లు.
వేరే ఫోన్ చేసి రమ్మని చెప్పు. వాడు ఫోన్ ఎత్తలేడు పొద్దు నుంచి. వచ్చినానా
సమయం పూర్తయినది.
అతలు పోయినాడా?
దాతలు ఎవరైనా ఉంటే ఒక రెండు జతలు మిగులుతాయి. అంటే మన బహుమతులు పెట్టినది ఆరు. ఆ రెండు జతలకు ఏమైనా ఉంటే ఎవరైనా దాతలు ముందరికి వస్తే వాళ్ళకు కూడా పేరు మనం కాడికి మూడు వేలు నాలుగు వేలు వస్తే మన ఊరు పేరు అనుకుని పోతారు. దాతలు ఎవరైనా ఉంటే ముందుకు రావచ్చు. వెంకటేడనా కొట్టా కొట్టా చాలు, బాగా లాగింది. ఇంకా ఘాటి కాడ కొట్టాలంగా వద్దు, చాలు చాలు. చిట్ట చివరి గాడి హనుమన్న మునగాల.
హలో, కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి జత డ్రాలో ఏడవ నెంబర్ అయినటువంటి చింతరేవుల ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు వెంకట్రెడ్డి గారు భీంపురం గ్రామం కమాండో గౌరవనీయులు వి సుధాకర్ రెడ్డి గారు కంచుపాడు గ్రామం ఉండవెల్లి మండలము జోగులాంబ గద్వాల జిల్లా వారు వారికి కేటాయించినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధిలో కరెక్ట్ గా పంతొమ్మిది రౌండ్లు పూర్తి చేశాయి.
వాటర్ అయిపోయింది కదా. ఇలా ఒక మాడే చిన్న చిన్న మాడలు చెప్పి అయిపోయింది ఇంకా లాస్ట్.
అనగా వారు లాగిన మొత్తము దూరము నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి లాగిన ఏడు జతల్లో ఆరవ స్థానంలో కొనసాగుతున్నారు.
పాలగురు హనుమయ్య ఆశీస్సులతో.
హలో, ముగ్గురు ముగ్గురు.